హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో మల్లెపూల మాల ఎలా కట్టుకోవాలో చూద్దాం. అలాగే మల్లెపూల ఉపయోగాలు కూడా తెలుసుకుందాం. మీలో ఎంతమందికి పందిరి మల్లె అంటే ఇష్టం? నాకంటే చాలా ఇష్టం అన్నమాట మల్లెపూలు అంటే. నేను మాల ఎలా కడతానో చూపిస్తాను. ఈ మాల కట్టి చూడండి. నేను ఈలోగా మల్లెపూలు వాటి ఉపయోగాలు తెలుసుకుందాం. మనకి అందరికీ తెలుసు మల్లెపూలు వాసన బాగుంటుందని తలలో పెట్టుకుంటారని అది చెప్తున్నాను. సాధారణంగా మల్లెపూలు వాసన ఆస్వాదించడంతో పాటు మహిళలు తమ తలలో పెట్టుకోవడానికి పూలు ఉపయోగిస్తారు. మల్లెపూలు అంతేకాకుండా మల్లెపూలు ఫ్లేవర్ కోసం అగరబత్తీలు, ఇంకా మనం వంటికి రాసుకునే పౌడర్లు, పెర్ఫ్యూమ్లు వంటి వాటి తయారీలో కూడా వాడతారు. ఇప్పుడు మల్లెపూల్లో కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మల్లెపూలు టీలు, జ్యూస్లు, క్యాండీలు, రకరకాల ఫుడ్స్లో తీసుకోవడం వల్ల పలు ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని అంటున్నారు. మల్లెపూలతో జీర్ణశక్తి పెంపొందడంతో పాటు గుండె ఆరోగ్యానికి మంచిదని సూచిస్తున్నారు. బరువు తగ్గడంలో కూడా మల్లెపూలు సహకరిస్తాయంట. మల్లెపూలు పాలిచ్చే మహిళలు పెట్టుకుంటే బిడ్డకు కావలసినన్ని ఎక్కువ పాలు ఉత్పత్తి అవుతాయని అంటున్నారు నిపుణులు. మల్లెపూలలో పాల ఉత్పత్తికి దోహదపడే గ్యాలక్టోపాయిసిస్ స్థాయి పెరుగుతుంది. అలాగే ఈ సువాసనతో లాక్టేషనల్ ఎమెనోరియా కూడా పెరుగుతుంది. దీనివల్ల పాలు ఎక్కువ పడతాయి అంటున్నారు. మల్లెపూల వాసనతో తల వేడిని జుట్టుతో గ్రహించి బయటకు పంపిస్తుందంట. దీంతో తల చల్లగా అయి ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. మల్లెపూలు దంపతుల బంధం బలంగా ఉండేందుకు సహకరిస్తాయి. మల్లెపూల సువాసన నిద్రలేని సమస్యకు దూరం చేస్తుందని నిపుణులు చెప్తున్నారు. అధిక కోపాన్ని తగ్గించే గుణం దీనికి ఉంది. చిరాకు పోగొట్టడం, మానసిక ఉపశమనం వంటివి లభిస్తాయి. చక్కటి సువాసన వెదజల్లే గుప్పటి పూలను తలదిండు పక్కన పెట్టుకుని నిద్రించాలి. లేదంటే దీర్ఘ శ్వాసతో సువాసన పీల్చాలి. ఇలా రోజుకు పదిసార్లు చేస్తే మంచి నిద్ర పడుతుందని, మనసు స్థిమితంగా మారుతుందని నిపుణులు చెప్తున్నారు. మధుమేహులు మల్లెపూలతో చేసిన చాయ్ తాగితే మంచిది. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే గుణం మల్లెపూలకు ఉంది. కొబ్బరి నూనెలో గుప్పడి మల్లెపూలను వేసి ఒక రాజు ఒక రోజంతా నానబెట్టాలి. ఆ తర్వాత కాచి చల్లారిన తర్వాత వడపెట్టుకోవాలి. ఈ చల్లారిన తర్వాత తలకు మర్దన చేసుకుంటే జుట్టు కుదుళ్లకు పోషకాలు అందుతాయి.
ఈ మల్లెపూలు జీర్ణశక్తిని కూడా పెంపొందిస్తుంది అంటున్నారు. ఎలా అంటే మల్లెపూలలో శరీరంలోని గ్యాస్ట్రిక్ ఎంజైమ్లతో పరస్పర చర్యను సులభతరం చేసే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయంట. ఇది గ్యాసు, పొత్తి కడుపు నొప్పి, అతిసారం, మలబద్ధకం వంటి వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. జీర్ణాశయంలోని మంచి బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహిస్తుందంట. శరీరం నుండి టాక్సిన్లను తొలగిస్తుంది. అందుకే భోజనం తర్వాత జాస్మిన్ టీ తాగడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి అంటున్నారు. గుండె ఆరోగ్యానికి కూడా మంచిది అంటున్నారు. ఎలా అంటే జాస్మిన్ ఆధారిత ఫుడ్ పానీయాలను తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందంట. ఇది గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఈ సుగంధ పువ్వులో యాంటీ కోగ్యులెంట్, యాంటీ ఫైబ్రినోలైటిక్ లక్షణాలు ఉండడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుందంట. రక్తం గడ్డ కట్టడాన్ని కూడా నివారిస్తుంది అంటున్నారు. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా మల్లెపూలలో చాలా మంచి గుణాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. చూసారు కదా మల్లెపూలు ఎంత బాగా ఉపయోగపడుతున్నాయో. ఇప్పటి వరకు మనకి తలలో పెట్టుకుంటే వాసన వస్తుందని, అందంగా ఉంటాయని మాత్రమే పెట్టుకుంటున్నాము. దీనివల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయని ఇప్పుడే తెలుసుకున్నాను నేను కూడా. చూసారు కదా. అలాగే మీరు మాల ఎలా కడుతున్నానో ఇలా కట్టుకుంటే జారిపోకుండా ఉంటాయి, అలాగే గుజ్జుగా కూడా ఉంటాయి, దూరం దూరంగా లేకుండాను. నాకు ఈ మల్లెపూల మాల అంటే చాలా ఇష్టం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఈ మల్లెపూలు ఈ మల్లెపూల వాసన చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. మల్లెపూల మాల చూసారా, ఫస్ట్ ఇలా దారం వేలికి ఇలా చుట్టుకుని తర్వాత పువ్వు ఇలా పెట్టుకోవాలి. ఇటు ఒకటి అటు ఒకటి పెట్టుకుని గట్ దారం కిందకి లాగాలన్నమాట. ఇలా లాగితే ముడి టైట్ అవుతుంది. చివరి చివరి దాంట్లో మనం పువ్వులు జారిపోకుండా ఉండాలంటే ఇంకోసారి నాటు వేసుకోవాలి. అలా తిప్పి నాటు వేసుకుంటే ఇలా దగ్గరికి మల్లెపూలైనా జారిపోకుండా గట్టిగా ఉంటాయి. అంతే అండి. కనకాంబరాలతో కూడా మాల కట్టాను. ఇలా ఇంకా పూలు ఉన్నాయని విడిగా మల్లెపూలతో కూడా మాల కట్టాను. ఇది సెకండ్ డే కోసిన పూలు, ఇవి కూడా మల్లెపూలతో నేను మాల కట్టేసాను అనమాట. ఇది బాగా వచ్చాయి కదా. అంతే అండి malleypula mala వాటి యొక్క ఉపయోగాలు. Thank you.